హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Deepikaraj creative channel. ఈరోజు ఈ వీడియోలో నువ్వుల లడ్డూని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. ముందుగా మన పెద్దలు చెప్పినట్టు నువ్వులు అన్ని వ్యాధులకి ఒకే దివ్య ఔషధంగా చెప్పుకోవచ్చండి. ఈ నువ్వుల్ని మనం రోజు తినే ఆహారంలో ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల గుండెకి సంబంధించిన వ్యాధులను నివారించుకోవచ్చు. అంతేకాకుండా కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, ఈజీ డైజెషన్ అవుతుంది, రక్తహీనత లోపం తగ్గుతుంది, ఇంకా ఎన్నో రకాల ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయండి. ఇక్కడ ప్రాసెస్లోకి వెళ్ళే ముందు నేను ఇక్కడ నువ్వుల్ని మూడు కప్పుల నువ్వుల్ని తీసుకున్నాను. ఈ కప్పుతో మూడు కప్పుల నువ్వులు. ఈ నువ్వుల్ని మనం ఒక ప్యాన్లోకి తీసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూడు నుంచి నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి. ఈ విధంగా కొంచెం లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొలతల ప్రకారంగా చూస్తే నేను ఈ ఈ కప్పు ఒక కప్పు నువ్వులకి నేను త్రీ బై ఫోర్త్ కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకున్నానండి. మీరు తీపిని ఎక్కువ ఇష్టపడేవారు ఫుల్ కప్ కూడా తీసుకోవచ్చు, కాకపోతే ఈ మెజర్మెంట్ సరిపోతుందండి. ఇప్పుడు మనం వేయించి పెట్ పక్కన పెట్టుకున్న నువ్వుల్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాం. నేను కొద్ది కొద్దిగా మిక్సీ చేస్తున్నానండి. ఇలా ఫస్ట్ నువ్వుల్ని తీసుకోవాలి. యాలకుల ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు ఇక్కడ ఒక యాలకులు కూడా వేసుకొని ఇలాగా ఒక రెండు నుంచి మూడు పల్స్ ఇచ్చి బరకగా మిక్సీ చేసుకొని దీంట్లోకి మనం ఒక కప్పు నువ్వులకి త్రీ బై ఫోర్త్ కప్పు తురిమిన బెల్లాన్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మిగతా నువ్వుల్ని కూడా మనం స్టెప్ బై స్టెప్గా మిక్సీ చేసుకోవాలి. ఇలా మొత్తం నువ్వుల పొడిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ఉండలుగా చుట్టుకోవాలి మనకు నచ్చిన సైజులో. ఇక్కడ నూనె కానీ నెయ్యి కానీ పాలు కానీ యాడ్ చేయక్కర్లేదండి. నువ్వుల నుంచి రిలీజ్ అయ్యే ఆయిల్, బెల్లం నుంచి వచ్చే జ్యూస్ లాంటి పాకం రెండు కలిపి మనం ఈజీగా లడ్డుని చుట్టుకోవచ్చు. ఈ విధంగా మనకు నచ్చిన సైజులో నువ్వుల లడ్డుని ప్రిపేర్ చేసుకోవచ్చు. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లోనే ఈజీగా ఇలాగా నువ్వులు నువ్వులతో లడ్డు చేయడం వల్ల ఎంతో ఆరోగ్యకరంగా ఉంటుంది, పిల్లలకి ఎంతో హెల్దీ కూడా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ అనే బటన్ని క్లిక్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.